Brothers and sisters, welcome to our channel. Ration card eKYC రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 రేషన్ కార్డులు ఉంటే పైబడి ఇప్పటికి 1,23,00,000 ప్లస్ eKYC పూర్తయింది. Ration card eKYC మనం చాలా వీడియోలు చేసాం. Ration Card eKYC పై Ration Card eKYC పూర్తి చేసుకోండి. అటు సచివాలయం లాగిన్లో ఎవరైతే విఆర్ఓ లాగిన్, ఇటు డీలర్ షాప్ లాగిన్లో కూడా eKYC పూర్తి చేసుకోండి అని చెప్తా ఉన్నాం. ఇప్పటికి చాలామందికి eKYC పూర్తి చేసుకోలేదు. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ప్రభుత్వము బోగస్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే అర్హత లేకుండా అంటే అనర్హత కలిగి ఉండి వాళ్ళు రేషన్ కార్డులు పొంది ఉన్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు అవ్వచ్చు, లేకపోతే 6 స్టెప్ వాల్యుయేషన్లో ఇన్ఎలిజిబుల్ అయి ఉండి అర్హత లేకుండా రేషన్ కార్డులు పొందుతున్న వారు కావచ్చు. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో బోగస్ రేషన్ కార్డులు తొలగించాలని చెప్పేసి రంగం సిద్ధం చేసింది. ఈ టాపిక్లో భాగంగా చాలామంది మాకు ఆధార్ ఇన్వాలిడ్ అని చూపిస్తుంది, ఆధార్ రాంగ్ మ్యాప్ అయింది రేషన్ కార్డులో, అందువల్ల eKYC పూర్తి కావట్లేదు, మా పిల్లలు రేషన్ కార్డులు లేరు, అందువల్ల eKYC అవ్వట్లేదు, మాకు స్ప్లిట్టింగ్ కావాలి, డిలీషన్ కావాలి, రకరకాలు అడుగుతా ఉన్నారు. వాటికి సంబంధించి కూడా వీడియోలో నేను తెలియజేస్తాను పూర్తిగా. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా 1,46,22,000 పైబడి రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో ఇప్పటికీ 1,23,00,000 రేషన్ కార్డులకి eKYC పూర్తయింది. మీకు అర్థమవుతుందా? అంటే ఇంకా బ్యాలెన్స్ అంటే 1,46,00,000లోంచి 1,23,00,000 తీసేస్తే వచ్చిన బ్యాలెన్స్ రిమైనింగ్ 23 లక్షలు. మీకు తెలిసిందే, రేషన్ కార్డుకి ఈకేవైసీకి చివరి తేదీ ఈ నెల 30, జూన్ 30. ఈ జూన్ 30 లోపు ఎవరైతే అర్హత కలిగి ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు eKYC ఆ సభ్యులందరూ, ఆ రేషన్ కార్డులో నలుగురు ఉంటే నలుగురు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ప్రతి ఒక్కరు కూడా eKYC పూర్తి చేసుకోవాలి. లేకపోతే మీకు ఆ పర్సన్ని తొలగించడం జరుగుతూ ఉంది. బోగస్ అని తేలితే ఆ రేషన్ కార్డుని తొలగించడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ నెల 30 లోపు మీరు రేషన్ కార్డు eKYC పూర్తి చేసుకోండి. లెక్కలు ఎలా ఉన్నాయి అంటే ఈ 1,46,00,000 నుంచి 1,23,00,000 తీసేస్తే 23 లక్షలు ఉన్నాయి కదా ఇంకా పెండింగ్ ఈకేవైసీకి, రేషన్ కార్డు ఈకేవైసీకి. అందులో ఈ నెలాఖరికల్లా ఒక 20 లక్షలు Ration Card eKYC పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. అంటే మిగిలిపోయిన ఏవైతే పెండింగ్ 23 లక్షల రేషన్ కార్డులు eKYC పెండింగ్ ఉన్నాయో అందులో ఈ నెలాఖరు అంటే జూన్ 30 లోపు చివరి తేదీ కాబట్టి ఈ జూన్ 30 లోపు ఒక 20 లక్షల రేషన్ కార్డు eKYC పూర్తయ్యే అవకాశం ఉంది. అంటే ఇంకా రిమైనింగ్ 3 లక్షలు, ఇంకా ఈ 3 లక్షలు అయ్యే అవకాశం లేదు అని చెప్తా ఉన్నారు. ఎందుకని అంటే గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో అధికారులు ఏం చేస్తున్నారంటే ఈ 3 లక్షలు ఏవైతే మిగులుతున్నాయో చివరిలో ఆ 3 లక్షలు 90% అంటే 90%, 90%, ఆ 3 లక్షల 90% బోగస్ రేషన్ కార్డులు ఉండే అవకాశం ఉంది, పాసిబిలిటీ అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. మిగిలిపోయిన 3 లక్షల్లో అంటే ఇంచుమించు 3 లక్షల 90% అంటే 2,70,000. అంటే అధికారుల యొక్క అంచనా ప్రకారము ఒక 2,70,000 బోగస్ రేషన్ కార్డులు తేలే అవకాశం ఉంది. వీటిల్ని ఇవి బోగస్ రేషన్ కార్డులు అని తేలినట్లయితే ప్రభుత్వం రద్దు చేస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే వాళ్ళు అనర్హులు కాబట్టి. అనర్హులు 10 ఉన్నా 100 ఉన్నా 2 లక్షలు ఉన్నా అనర్హులు తొలగించాల్సిందే. ఇన్ని కార్డులు ఉన్నాయని అనుకోవడానికి కూడా ఏమి ఉండదు. ఖచ్చితంగా రేషన్ కార్డు బోగస్ అని తేలితే, ఎందుకంటే అర్హులకి నిత్యావసర వస్తువులు అందాలి. ఎవరైతే బోగస్ రేషన్ కార్డులు పొంది ఉన్నారో, ఒకవేళ ఈ 2,70,000 నిజంగా ఇన్నాళ్ళు వీళ్ళు ప్రభుత్వం అందించే ఈ రేషన్స్ తిన్నారు అంటే అర్హత కలిగి ఉన్న వాళ్ళు నష్టపోతున్నారని అర్థం. ప్రభుత్వం ఇక్కడ ఏం ఆలోచిస్తుందంటే అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందాలి. అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వం అందించే బెల్లం అవ్వచ్చు, కందిపప్పు అవ్వచ్చు, నూనె అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో వాటిని అందించాలి. వాళ్ళకి అందాలి అంటే బోగస్ రేషన్ కార్డులు తొలగించాలి. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల పట్ల అంకిత భావం కలిగి ఉంటుంది కాబట్టి ఏవైతే ఈ బోగస్ రేషన్ కార్డులు పొంది ఉన్నారో ఆ రేషన్ కార్డులు తొలగిస్తే ఎవరైతే అవసరం ఉందో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి అవకాశం ఎక్కువ కల్పిస్తుంది. ఇప్పుడు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వచ్చు ఇంకా చెప్పాలంటే. సో అందువల్ల ఈ జూన్ 30 లోపు eKYC పూర్తి చేసుకోండి. ఎవరైతే అర్హులని మీరు భావిస్తున్నారో ఇప్పటికీ ఇంకా మీకు రేషన్ కార్డు eKYC పూర్తి అవ్వకపోతే పూర్తి చేసుకోండి. ఇంకేం చెప్తున్నానంటే నేను, మీరు ఎవరైతే పిల్లలు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, మీరు రేషన్ కార్డు eKYC వేసేటప్పుడు రాంగ్ ఆధార్ అంటే ఆధార్ మీది కాదు, మీ ఇంట్లో వాళ్ళదో లేకపోతే బయట వాళ్ళదో రాంగ్ సీడింగ్ అయిపోతుంది. సో మనకి ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఒక 7 సర్వీసెస్. ఆ 7 సర్వీసెస్లో రాంగ్ ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ ఉంది కరెక్షన్కి. రాంగ్ ఆధార్ సీడింగ్ కరెక్షన్ అంటే మీది కాని ఆధారు మీ యొక్క రేషన్ కార్డులో మ్యాప్ అయిపోతే మీ పేరున మీరు eKYC వేసేటప్పుడు ఖచ్చితంగా తీసుకోదు. ఎందుకని బయోమెట్రిక్ మిస్ మ్యాచ్ అని వచ్చేస్తుంది, ఆ వ్యక్తి మీరు కాదు. బట్ ఇప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు, ఆధార్ చేంజ్ చేసుకోవచ్చు, ఆధార్ కరెక్షన్ చేసుకోవచ్చు. మీరు మీ డిజిటల్ అసిస్టెంట్ వారి దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ ఆధార్ని కరెక్షన్ చేస్తారు. అంటే మీ ఆధార్ కాదు, బట్ ఎవరో రాంగ్గా మిస్ మ్యాచ్ అయింది, అందులో మీకున్న ఆధార్ కరెక్ట్ చేసి eKYC కూడా పూర్తి చేస్తారు. అటు మీకు రేషన్ కార్డు క్లియర్గా ఉంటుంది, ఇటు రేషన్ కార్డు eKYC కూడా పూర్తవుతుంది. రాబోయే రోజుల్లో మీకు కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేసేటప్పుడు మీకు తెలిసిందే, మనకి ఒక ATM size card, plastic కార్డ్స్ని రాబోయే రోజుల్లో మనకి ఇంటి పెద్ద women HOF head of the ఫ్యామిలీని, వైఫ్ ఎవరైతే ఇంటి పెద్ద ఉన్నారో వాళ్ళని పెట్టి రేషన్ కార్డు ఇష్యూ చేయబోతున్నారు. అది ప్లాస్టిక్ సైజులో ఉంటుంది. అందులో మీకు ఎటువంటి తప్పులు లేకుండా ఉండాలి అంటే, I mean Aadhaar wrong seeding అయితే మీరు ఒకసారి మీ యొక్క ఆధార్ రాంగ్ సీడింగ్ మార్చుకోండి, eKYC పూర్తి చేసుకోండి. బిలో 5 years లోపు ఉంటే పెటర్నల్ మెటర్నల్ అథెంటికేషన్ సరిపోతుంది, అంటే paternal authentication is enough. So మీరు ఎవరైతే ఇప్పటికీ రేషన్ కార్డు eKYC పూర్తి చేసుకోలేదో మీరు అటు పంచాయత్ సెక్రటరీ లాగిన్, అటు విఆర్ఓ గారి లాగిన్లో మీకు eKYC, అటు మహిళా పోలీసు వారి లాగిన్లో కూడా ఇది అవకాశం ఉంది. దయచేసి మీరు, అంటే ఇప్పుడు eKYC దేనికి సంబంధించింది, రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి సంబంధించింది. ఓకే, మళ్ళీ కొత్తగా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకుంటే మెంబర్ ఎడిషన్ కావచ్చు, డిలీషన్ కావచ్చు, ఏమైనా చేసినట్లయితే దానికి సంబంధించి కూడా eKYC ఉంది. అది కూడా VRO, digital assistant, panchayat secretary లాగిన్లో కూడా ఉంది, మహిళా పోలీసు నలుగురు లాగిన్లో ఉంది.
సో నేను చెప్పేది రేషన్ కార్డు eKYC సంబంధించి, అది కూడా పాత రేషన్ కార్డులకు సంబంధించి చెప్తున్నాను నేను. It's clear? Old ration cards ఏవైతే ఉన్నాయో గుర్తుపెట్టుకోండి, కొత్త రేషన్ కార్డులు వేరు, పాత రేషన్ కార్డులు వేరు. ఇప్పుడు నేను చెప్పేది ఓల్డ్ రేషన్ కార్డుకి సంబంధించి eKYC సంబంధించి గతంలో మీరు రేషన్ తీసుకుంటూ ఉంటారు, దానికి సంబంధించి మీరు అందరూ అర్హులే, అందరూ అందుబాటులో ఉన్నారు, మైగ్రేట్ ఎవరు వెళ్ళలేదు, out of state out of country ఎవరు వెళ్ళలేదు, అందరూ అందుబాటులో ఉన్నారు, మీరు eKYC మీరు అర్హులని eKYC చేసినట్లు. అది పాత రేషన్ కార్డులకి. కొత్త రేషన్ కార్డులు eKYC ఎప్పుడు వేస్తారు అంటే మీరు మెంబర్ ఎడిషన్ చేసినా, డిలీషన్ చేసినా, ఒకవేళ మీరు కొత్త రేషన్ కార్డు భార్యని ఎక్కించుకున్నా, ఏమైనా మార్పులు చేర్పులు చేసినట్లయితే అప్పుడు మళ్ళీ మీరు eKYC వేయాలి. ఏవైతే 7 సర్వీసెస్ ఇచ్చారో రేషన్ కార్డు కొత్త సర్వీసెస్, అవి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అందులో మీకు ఆ సర్వీసెస్ ఏ సర్వీస్ ఒక్కటి వినియోగించుకున్నా మీరు ఖచ్చితంగా eKYC వేయాలి. అది కొత్త రేషన్ కార్డుకి సంబంధించి. పాత రేషన్ కార్డుకి సంబంధించి ఇది అప్డేట్ eKYC అంటే పాత రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా eKYC వేయాలి. ఒకవేళ వేసినట్లయితే అవసరం లేదు, ఎవరైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళు వేసుకోవాలి. ఆల్రెడీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం చెప్తున్నా, ఇంకా 23 లక్షలు eKYC పెండింగ్ ఉన్నాయి ఓల్డ్ రేషన్ కార్డుకి సంబంధించి. వాళ్ళు eKYC పూర్తి చేయాలి, లేకపోతే రద్దు అయ్యే అవకాశం ఉంది, బోగస్ రేషన్ కార్డు అని భావించే అవకాశం ఉంది. సో ఎందుకంటే బోగస్ రేషన్ కార్డులు తొలగించాలనే ఉద్దేశంతోనే అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అప్డేట్ eKYC అంటే Ration Card eKYC, సింపుల్గా Ration Card eKYC చేపట్టింది. సో Ration Card eKYC పూర్తి చేసుకోవాలి, అది ఓల్డ్ రేషన్ కార్డుకి సంబంధించి. మీరు డిఫరెన్స్ తెలుసుకోవాలి. కొత్త Ration Card eKYC ఎప్పుడు వస్తుంది? మీకు ఏవైతే మార్పులు చేర్పులు చేశారో అప్పుడు మీ కొత్త రేషన్ కార్డుకి అటు eKYC వేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోడల్ని యాడ్ చేసుకున్నారు, అటు కోడలు eKYC వేయాలి, అటు అత్త కూడా eKYC వేయాలి, అది మీరు యాడింగ్ చేసుకున్నారు కాబట్టి. సో ఇది different, both are different, but eKYC మాత్రం కంపల్సరీ. ఓకేనండి. మీరు స్ప్లిట్టింగ్ కూడా చెప్తున్నాను. ఒక భార్యని, పెళ్ళైన ఒక భార్యని తీసుకువచ్చి భర్త యొక్క రేషన్ కార్డులో యాడ్ చేయొచ్చు. అటు హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ అవుతుంది, రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అవుతుంది. అంటే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అయిన తర్వాత హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ కూడా అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎవరు? వైఫ్ ఒక హౌస్ హోల్డ్లోంచి అలా హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ చేసుకుని భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భర్త యొక్క రేషన్ కార్డులు యాడ్ అవ్వాలి. ఓకేనా? ఇప్పుడు చాలామంది అంటున్నారు వీళ్ళిద్దరికి కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేస్తే కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేస్తారు ఇద్దరికి భార్య భర్తలకి స్ప్లిట్ చేసి. బట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్, భర్త యొక్క అమ్మ నాన్న, క్లియర్గానండి, భర్త యొక్క అమ్మ నాన్న భర్త వీళ్ళ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనే ఉంటారు. హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ అక్కడ లేదు. ఓకేనా? దాన్ని అర్థం చేసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆన్సర్ చేస్తాను. అందరూ బాగున్నారు, మంచి జరగాలి. జాయ్.